సండే వెళ్తారు కదా, లేకపోతే మళ్ళీ వినాలి, గుర్తుపెట్టుకోండి. చదువుతో పాటు ఎక్స్ట్రా ఫీచర్స్ అన్నమాట, ఎక్స్ట్రా బెనిఫిట్స్. ఇప్పుడు ఎలా ఉన్నాడు పోయినాక సండే క్లియర్ అయినందుకు ఏమవుతుంది, ఈజీగా సీట్ వచ్చింది.
ముందుగా ఇక్కడ ఉన్న మీకు అందరికీ వందనాలు.
ఈ ఎక్స్ట్రా బెనిఫిట్స్, చదువుతో పాటు ఎక్స్ట్రా బెనిఫిట్స్.
ఈరోజు నా పేరు జెస్సీ గాస్పర్, మాది కులుమాల గ్రామం. ఇక్కడ కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్ అవి చేయడం జరిగింది. ఇక్కడ సులేఖ మేడం గారు అలాగే సేవా భారత్ సార్ వాళ్ళు వచ్చారు. మాకు ఎలా చదవాలో, ఎలా చదువుకుంటే ఎలా అవుతామో మేము అలా మాకు తెలియజేశారు. అలాగే ఇక్కడ మేము ఎలా చదువుకుంటే మీరు ఎలా ప్రార్థించాలి, ప్రార్థన పూర్వకంగా మీరు చదువుకోవాలని చెప్పారు. అలాగే మీరు ఏం కావాలనుకుంటే ఏం కోర్సులు తీసుకోవాలి, ఏం కావాలంటే ఏం చేయాలి అని మాకు ఇక్కడ చెప్పారు. అలాగే వాళ్ళు చెప్పిన రీతిగా మాకు ఏం కావాలనుకున్నామంటే నేను డ్రగ్ ఇన్స్పెక్టర్ కావాలనుకున్నాను. డ్రగ్ ఇన్స్పెక్టర్ అయ్యి ఈ డ్రగ్ అనేది ఆపేయాలనుకుంటున్నాను. ఇక్కడ మాకు అలాంటివి వినిపించినందుకు సులేఖ మేడం గారికి అలాగే సేవా భారత్కి నా ప్రత్యేకమైన వందనాలు అండ్ thanks.
మాది కుల్మాల గ్రామం, కొడియంగ మండలం, కర్నూలు జిల్లా. మేము ఇక్కడ కెరియర్ గైడెన్స్ కోర్స్కి ప్రజెంట్ అయ్యాము. మేము ఇక్కడ దేవుడు మాకు చదువు గురించి వినిపించారు. మాకు బాగా చెప్పారు. మేము చదువుకుంటే ఏమి ఫలితాలు వస్తాయి, ఏమి చదువుకుంటే ఎలా చదువుకోవాలి అని వినిపించారు. ఎలా చదువుకుంటే ఏం కోర్సు తీసుకోవాలి అని వినిపించారు. నేను పోలీస్ కావాలని అనుకుంటున్నాను. పోలీస్కి ఏం కోర్సు తీసుకుని ఎలా పోలీస్ అవ్వాలి, ఎలా చదువుకోవాలని వినిపించారు. మాకు ఈ విషయాలు వినిపించిన సురేఖ మేడం గారికి thank you. భారత్కి thank you.
My name is Hrudaya, daughter of Satyaraj. ఈరోజు ఈ యొక్క ఉమెన్ ఎంపవర్మెంట్ కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్కి నేను ఇందాకనే వచ్చాను. అయితే నేను చదివింది ఏంటి అంటే, నేను డైట్ చదివాను, టీటీసీ చేశాను. నేను టీచర్ కావాలని అనుకుంటున్నాను. బట్ నేను ఇంతకుముందే డిఎస్సి రాశాను. కాకపోతే నాకు కొంచెం సమ్ ప్రాబ్లమ్స్ వల్ల నాకు రాలేదు. కానీ ఈరోజు ఈ యొక్క ఉమెన్ ఎంపవర్మెంట్లో కెరీర్ గైడెన్స్ ఈ యొక్క ప్రోగ్రాంలో సులేఖ మేడం గారు ఈరోజు చెప్పినటువంటి ఈ యొక్క మా బట్టి ఎలా చదవాలి, రోజు ఎంత చదవాలి అని ఈ యొక్క చిల్డ్రన్స్ ప్రోగ్రాంతో పాటు దేవుడు నాతో కూడా చాలా చక్కగా మాట్లాడి నాకు కూడా ధైర్యం ఇచ్చి చాలా చక్కగా ఎలా చదివితే, ఏం చదివితే ఏ విధంగా మనం బలపడతాము అని చెప్పేసి ఈ యొక్క సులేఖ మేడం గారు చెప్పినటువంటి మాటలు నన్ను కూడా ఎంతగానో బలపరిచాయి. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అవకాశం బట్టి దేవుడికి నిండా వందనములు. Thanks.
అందరికీ వందనాలు. నా పేరు హరిక, మా నాన్న పేరు దైవాధీనం. కెరియర్ గైడెన్స్ ప్రోగ్రాంలో పాల్గొన్నాను. సునీత మేడం చెప్పిన వాక్యాన్ని విన్నాను. లైఫ్లో ఏం కావాలి అని చెప్పింది. లైఫ్లో ఏం కావాలని చెప్పింది. చక్కగా చెప్పిన సునీత మేడం గారికి వందనాలు. సునీత సేవా భారత్కి జై. సేవా భారత్కి వందనాలు.
పేరు రామతేజ, మా నాన్న పేరు రాజు. కెరియర్ డైరెక్షన్ ప్రోగ్రాంలో పాల్గొన్నాను. సురేఖ మేడం గారు చెప్పిన మాటల వలన ఏం కావాలో ఆలోచించుకున్నా. నేను డాక్టర్ కావాలనుకుంటున్నాను. సురేఖ మేడం గారికి వందనాలు. సేవా భారత్ గారికి వందనాలు.
మీరు ఎవరో దేవుణ్ణి అడుగుదండి, మీరు కూడా అడగండి దేవుని, దేవా నేను కలెక్టర్ కావాలా, పోలీస్ ఆఫీసర్ కావాలా, డాక్టర్ కావాలా, ఏవైతే డిసైడ్ చేసుకున్నారో ఈరోజు మనము దేవుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి దేవుణ్ణి అడుగుదాం ఒకసారి. సీరియస్గా తీసుకున్నానా? ప్రతిరోజు మీరు దేవుణ్ణి మీరు ఏం గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ని అడిగి దాన్ని మనం సాధించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియు దేవుడు ప్రభు పరిశుద్ధుడు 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 అని వేరొకరు దూతలతో నిత్యము నిరంతరము పొగడబడుతున్న దేవా, మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కులుమాల గ్రామంలో చేరి ప్రభా, యవన బిడ్డలు ప్రభా తండ్రి నీ సన్నిధిలో చేరి ప్రభా తండ్రి మొరపెడుతుండగా ప్రార్థిస్తుండగా ఈ బిడ్డలందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. నీ ఆత్మశక్తి చేత నింపండి ప్రభా. ఏ బిడ్డ ప్రభా తండ్రి భవిష్యత్తులో ఏమి కావాలో నీ సన్నిధిలో మొరపెడుతుండగా ప్రతి బిడ్డను తాకమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భవిష్యత్ కార్యాచరణలో ఏ విధంగా వాళ్ళు ప్రభా తండ్రి తయారు కావాలో ప్రతిదీ స్నేహితునిగా, తల్లిగా, తండ్రిగా, యజమానిగా ఉండి ప్రభా వారికి నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ గ్రామాన్ని నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. ఏ యవన బిడ్డ తప్పిపోకూడదు ప్రభా, ఏ యవన బిడ్డ తొట్టిల్లిపోకుండా ప్రభా, ప్రతి యవన బిడ్డను ప్రభా పట్టుకునమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డకు ప్రభా మంచి భవిష్యత్తును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తూ ప్రతి యవన బిడ్డను, మా గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డ ప్రభా మంచి భవిష్యత్తుతో ప్రభా గ్రామానికే మాదిరికరమైన క్రైస్తవ బిడ్డలుగా నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తూ మరి ఒకసారి సంఘ కాపరిని, వారి కుటుంబాన్ని, సేవా భారత్ను, వారి కుటుంబాలను ప్రభా తండ్రి, రవికుమార్ గారిని, వారి కుటుంబాన్ని, మా కుటుంబాన్ని నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొనుచు ఈ బిడ్డలందరినీ ప్రభా దీవెనతో ఆశీర్వాదంతో నింపమని శక్తిగల యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోక ప్రార్థన చెప్పుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములు చెల్లించుము. మమ్మల్ని శోధనకు తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. ఆశీర్వాదాలు తీసుకుందాం. సమస్త జ్ఞానం ఇచ్చిన సమానాధిపతి దేవ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసము ఇక్కడ చేరిన ప్రతి యవన బిడ్డ మీదను, వారి భవిష్యత్ కార్యాచరణ అంతటి మీదను, సేవా భారత్ మీదను, సంఘం మీదను, గ్రామం మీదను, సంఘ కాపరి వారి కుటుంబం మీదను ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఓకే, అందరికి ఆల్ the best అమ్మా.